అన్నమయ్య జిల్లా కలెక్టరేట్ వద్ద ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందిచ్చిన సూపర్ సిక్స్ పథకాలు వెంటనే అమలు చేయాలని కోరుతూ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం కలెక్టరేట్ ముందు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు దాలీ బచావో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న పీసీసీ జనరల్ సెక్రటరీ షేక్ అల్లా బకాష్, అమీర్ బాషా, గోశాలదేవి శాంతయ్య మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వ పాలన నూరు రోజులు దాటిన సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందన్నారు. సూపర్ సిక్స్ పథకాలు అంటూ గ్రామాల్లో, పట్టణాల్లో, నగరాల్లో కరపత్రాలు పంచిపెట్టి ప్రజలకు మాయమాటలు చెప్పి అధికారాన్ని చేపట్టాక టీడీపీ, జనసేన, బీజేపీ అగ్రనాయకులు పట్టించుకోకపోవడం బాధాకరమన్నారు.
నేను నేను ఇచ్చిన మాట ఏది కూడా నేను తప్పను. నేను అన్నీ చెప్పినటువంటి సూపర్ సిక్స్ కార్యక్రమాలు అన్నీ నెరవేరుస్తాననేటువంటి ఆలోచనతో మీరు వాగ్దానాలు ఇచ్చి అబద్ధాలని చెప్పి, గత ప్రభుత్వం చెప్పిన అబద్ధాలు మీరు చెప్పి సూపర్ సిక్స్ అనే పథ అనేటువంటి పథ పథకాలు ప్రవేశపెడతామని చెప్పి ఇంతవరకు ఒక్క ప్రయోజనం ఒక ఒక పింఛన్, ఓల్డ్ ఏజ్ పింఛన్ తప్పితే ఏ పథకం కూడా ప్రారంభించలేదు. ఉచిత బస్సు కానీ పదహైదు వందలు ప్రతి మహిళకు పంతొమ్మిది నుండి యాభై ఏళ్ళ వరకు ప్రతి మహిళకు పదహైదు వందలు కానీ, నిరుద్యోగ భృతి మూడు వేలు కానీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు డాక్టర్ షర్మిలారెడ్డి గారి ఆదే ఆదేశాల మేరకు ఈరోజు అన్నమయ్య జిల్లా కలెక్టర్ ఆఫీసు ఎదురుగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగినది. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పులు మళ్ళీ
అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు, నా పేరు గోసాల దేవి. షర్మిలమ్మ ఆదేశాల వరకు మన పి మాజీ జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ గారు ఆదేశాల వరకు మేము ఎందుకు నిరసన కార్యక్రమం కలెక్టర్ ఆఫీసు దగ్గర చేయ జరిగిందంటే, ఎందుకంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి నేను అన్నీ చేశాను, నేను అన్నీ.